Hi friends, welcome to my YouTube channel Kishore Kumar Kopalli. ఈరోజు మాది బగారా రైస్ అన్నం అండ్ చికెన్ కర్రీ. దాంట్లోకి క్యారెట్ ముక్కలు, నిమ్మకాయ, ఉల్లిపాయలు కూడా చేశారండి. చూడండి, చికెన్ కర్రీ మాది చక్కగా అన్నానికి తగ్గట్టుగా కర్రీ చేసా చేసింది. ఎంత బాగుంటుందంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఆవిడ చేతి వంట చాలా బాగుంటుంది. ఎందుకంటే తన వంట మేము ఎప్పుడు కూడా ఇష్టంగా తింటాము. సండే స్పెషల్ అయితే మా అమ్మగారు కూడా వచ్చారనమాట. మా వాడు చూడండి, జ్వరం తగిలింది పాపం, అనుకోకుండా చికెన్ తినలేకపోయాడు. చాలా బాధగా ఉంది తనకు మేము తింటుంటే. అంటే అన్నం వంట చేసినాక తనకి ఫీవర్ వచ్చిందండి. ఇదే మా ఫ్యామిలీ, మా అక్క, మా పెద్దక్క, మా మేనల్లుడు, మా అమ్మాయి, మా వైఫు, మా అమ్మగారు. నేను వీడియో సెట్ చేసుకొని బండి మీద కూర్చొని తింటున్నాను. మా ఆవిడ పాపం అందరూ తింటుంటే అలాగే చూస్తూ ఉన్నాడు. పాపం తను తినపోయేసరికి కూడా మాకు కూడా చాలా బాధగా ఉంది. కానీ అన్నం వండి ఉన్నాం కదా, వండినప్పుడు మరి పారేయలేం కదా. మా అమ్మగారు చూడండి నా మీద ప్రేమతో ముక్కలేస్తుంది అనమాట. అంటే కొడుకంటే అంత ప్రేమ అనమాట. అదిగో చూడండి, అది తీసుకోమని అంటుంది. ఏదైనా తల్లికి పిల్లలంటే చాలా ఇష్టము. చూడండి, మా మేనల్లుడికి వాళ్ళ అమ్మ కూడా వేస్తుంది, అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మ కూడా వేస్తుంది అనమాట. అందరం కలిసి సండే సరదాగా కూర్చొని భోంచేస్తున్నాము. కానీ చిన్న బాధ ఏంటంటే మా బాబు తింటలేదు అనమాట. తనకి జ్వరం వచ్చింది. ఆ జ్వరం వల్ల పాపం తినలేకపోయాడు. సడన్గా వచ్చేసింది అనమాట. అందరం చక్కగా కుటుంబంతో కలిసి తింటుంటే చాలా ఆనందంగా ఉంది. ఎవ్వరు కూడా ముక్క కూడా వదల్చకుండా మొత్తం తినేశారనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. చక్కగా అందరూ కలిసిమెలిసి తింటే దాంట్లో ఉండే కిక్కే వేరప్ప, అలా బాగుందనమాట. చక్కగా కమ్మగా మా ఆవిడ చేసి పెట్టింది. వంట చాలా బాగా చేస్తుంది. చక్కగా బాగా అద్భుతమైన వంట చేస్తుంది అనమాట.